హాయ్ ఫ్రెండ్స్, స్వామి శరణయ్యప్ప. ఈరోజు మన తోటకి మందు కొట్టడానికి వచ్చినాం. అసలు తోటలో రోగం ఏంటంటే మొత్తం తెల్లదోమ విపరీతంగా ఉంది. తెల్లదోమ ఒకటి ప్లస్ ఇప్పుడు మంచి పూతలు నల్లి బాగుంది. పూతలు నల్లి ప్లస్ ఇంకో రోగం కూడా ఉంది. ఏంటంటే ఆడాడ తెల్లదోమ ఉండటం వల్ల గుబ్బ చెట్లు కూడా వస్తున్నాయి. కొంచెం మొన్న కొమ్మకుళ్ళు వచ్చింది కాబట్టి కొంచెం తోట ఎరుపెరుపు కనపడుతుంది. చూడండి, తోట ఎరుపెరుపు కనపడుతుంది. దానికోసమని మనం ముందుగా పురుగు, ముడత ఏదైనా ఎదుగుదలకి అన్నిటికీ ఇండోఫిల్ కంపెనీ వారిది ఎలెక్ట్ గురించి చెప్పని చెప్పని లేదు. ఎకరానికి 1600, ఎకరానికి 1600కి ఎలెక్ట్ వచ్చింది. ఎలెక్ట్తో పాటు అదేవిధంగా ఇండోఫిల్ కంపెనీ వారిది క్రిప్కో, ఇండోఫిల్ కంపెనీ వారిది, ఈ రెండు కాంబినేషను నెంబర్ 1 జోడి అనమాట. మన మిర్చి తోటలో తెల్లదోమ ఉన్నా కానీ తెల్లదోమ గుబ్బ చెట్లు ఆడాడ మన పత్తిలు మొత్తం దున్నినాం కాబట్టి చేను మన చుట్టూ పత్తి చేలు దున్నినాం, వాటిని మొక్కదనేతంగా దున్నినాం కాబట్టి దానికి పచ్చదనం ఏమి లేక మన మిర్చి తోటల మీద పడది. ఆ మిర్చి తోటలకి తెల్లదోమకి క్రిప్కో దీని రేటు వచ్చేసి ఎకరానికి 500 పడింది. కానీ నెంబర్ 1కి పనిచేయదన్నమాట. పోలో టెక్నికల్ రెండు కలిపి ఉంటాయి కాబట్టి తెల్లదోమ నెంబర్ 1 పోద్ది. క్రిప్కో వాడుకోండి, ఇండోఫిల్ కంపెనీ వారిది వచ్చేసి ఎలెక్ట్. ఈ రెండు కాంబినేషన్ మాత్రం అదిరిపోద్ది. అయితే ఏంటంటే అసలు మన వాతావరణానికి తుఫానికి చెట్లు కింద పడి మనం అట్లేపి ఇట్లేపి కొమ్మకురుడు వచ్చింది. కొమ్మకురుడికి రావడం, కొమ్మకురుడు వచ్చినాక మనం మంచి మందే కొమ్మకురుడు పోవడానికి మంచి మందే కొడితే అదేమైందంటే తోటని ఎరుపు చేసింది. దానికోసమని ఈ రెండు కాంబినేషన్తో పాటు ఇసాబియన్ ఇది సింజెంటా వారి కంపెనీ. ఇదేంటంటే ఇసాబాన్ మంది ఏంటంటే ఎదుగుదలకి మంచి గ్రోత్కి, ఎందుకంటే దాదాపు చెట్టుకి ఒక యావరేజ్గా ఒక కాపు అటు ఇటు సరిచేస్తుంది, కాపు పడుతుంది కాబట్టి కొన్ని ఒక్కోసారి కొన్ని చెట్లు ఏమవుతుందంటే ముఖం ముదిరిపారి ఎదుగుదల రాలేకపోతుంది అనమాట. ఎక్కడ ఉన్న కాళ్ళు లేతనే ఉంటాయి కానీ ఒక్కోసారి ఎదుగుదల రాలేక కొంచెం ముడుచుకొని పోతుంది. దానికోసం అని ఇసాబాన్ తెచ్చుకున్నాం. ఇదేంటంటే సింజెంటా కంపెనీ వారిది మంచి ఎదుగుదల, గ్రోత్, పూత, ఒక కనీసం 2 అంగుళాలైనా వారంలో మళ్ళీ తడిపెట్టే లోపల కనీసం ఏ కొమ్మైనా 2 అంగుళాలు పైకి కదిలిద్ది. అంటే కొంచెం ఎదుగుదల బాగా వచ్చింది అనమాట. ఎదుగుదల బాగా వచ్చింది కాబట్టి ఈ కాంబినేషన్ అయితే బాగుంటాయి జోడి.
ఖర్చు ఎక్కువైంది ఆలోచించకుండా, ఎందుకంటే మొత్తం తోటలో నల్లి వచ్చింది, పూతలోకి నల్లి వచ్చింది, మంచి కాపుపడే టైం కాబట్టి ఆలోచించి జాగ్రత్త కొట్టుకోవాల్సిన మందులు ఎలక్టో, క్రిప్కో, ఎదుగుదల కోసం ఇసాబియన్ మూడు కలిపి రేట్ ఎక్కువైనా బాలే కానీ ఇప్పుడు మంచి టైం కాబట్టి మనం కొట్టుకోవాల్సిన విధానం మాత్రం మంచిగా కొట్టుకోవాలి. చూసుకోండి రైతులు, ఒకసారి ఆలోచించుకోండి. మంచి మందులు కొట్టుకొని కాబట్టి టైం కాబట్టి ఒక కాపు తీస్తే మనకి బాగుంటుందని ఆలోచన. ఇది ఈరోజు మన వీడియో దీనికోసం చేయడం జరుగుతుంది. ఎందుకంటే పూతలో నల్లి, తెగుళ్ళకి, ముడతకి ఇవన్నీ తోటలో ఏమి ఉండకుండా అంటే ఎలక్ట్రాన్ క్రిప్కో నెంబర్ 1 పనిచేసిద్ది, ఇసాబాన్ పెరుగుదల పనిచేసిద్ది. ఈ వీడియో మన వీడియో ఫస్ట్ మొదటిసారిగా చూసే వాళ్ళైతే మాత్రానికి మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. స్వామి శరణాయప్ప.
ఎలక్ట్రో అనేది ఖచ్చితంగా 3 సంవత్సరాల క్రితం వచ్చిన మందు ఇది. అప్పుడు తోటలో ఆల్మోస్ట్ ఉన్న నల్లి కూడా స్టార్ట్ అవుతుంది. అప్పుడు నల్లికి ఎటువంటి స్ప్రేయింగ్ అప్పుడు అనేది అందరికీ తెలియదు. ఎలక్ట్రో అనేది ఆయన పేరు ఏదన్నా ఆయన తెచ్చి మనకి ఇచ్చారు. 50 ml ఇది ఏం పని చేసిద్దని నేను అనుకున్న మనసులో. తేసాపై ఖచ్చితంగా 3 ఎకరాల తోటకి కొట్టాక ఆల్మోస్ట్ తోట పోయిన తోట కూడా బ్రహ్మాండంగా రికవర్ అయ్యి బ్రహ్మాండంగా కాపు సెట్ అయిపోయింది. అప్పటి నుంచి ఇండోఫిల్ కంపెనీ ఎలక్టో అండ్ సీజనైట్ బ్రహ్మాండ పాపులారిటీ అయింది. ఈ మన కిబోకో కూడా పత్తికి 3.5 పత్తికి 2 ఎకరాలు డోస్ చేస్తే అంటే మనం కొట్టి ఇది ఆల్మోస్ట్ ఈ బ్లోయర్ పంపులు తీసిపోయి కొట్టాక దోమ నెంబర్ 1కి వెళ్ళిపోయింది. అంటే ఇక లాస్ట్ స్ప్రేయింగ్ కూడా కిబోకోనే, కిబోకో పురుగు మందు కలిపి కొట్టేసిన దోమ ఆల్మోస్ట్ కంట్రోల్ అయిపోయింది. అప్పటి నుంచి కిబోకో కానీ ఎలక్టో కానీ బ్రహ్మాండంగా పనిచేసింది. అది కొట్టుకోవచ్చు. ఇండోఫోల్ కంపెనీ కూడా నెంబర్ 1 కంపెనీ. Thank you. అయితే నా పేరు షేక్ అబ్దుల్ రహమాన్, గంధసిరి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. నా యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 8688617724. Thank you.